MyTV Telugu ఛానల్కి స్వాగతం.
ఈ నెల మూడవ తేదీ ఆదివారం రాష్ట్ర, దేశ వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. పోలియో రహిత సమాజానికి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని మదనపల్లె యూత్ కరాటే క్లబ్ అధ్యక్షులు డాక్టర్ ఏ ఆర్ సురేష్ పిలుపునిచ్చారు. ఈ నెల మూడవ తేదీన పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని యూత్ కరాటే క్లబ్ ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం కోట బడీ స్కూల్ నుండి అవగాహన ర్యాలీని డాక్టర్ ఏ ఆర్ సురేష్ ప్రారంభించారు. డాక్టర్ ఏ ఆర్ సురేష్ మాట్లాడుతూ ఈ నెల మూడవ తేదీన పల్స్ పోలియో చుక్కలు పిల్లలకు వేయించాలన్నారు. పనులన్నీ పక్కన పెట్టి ఈ రోజు కొంత సమయాన్ని మీ పిల్లల ఆరోగ్యం కోసం ప్రతి ఒక్కరూ దగ్గరలో ఉన్న పోలింగ్ కేంద్రాలకు వెళ్లి తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ కరాటే క్లబ్ కార్యదర్శి senior karate master M Mani Sai, black belts Maheshwar, karate విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నిండు జీవితానికి, ప్రతి నిండు జీవితానికి, ప్రతి నిండు జీవితానికి పోలియో మహమ్మారిని ప్రతి నిండు జీవితానికి, ప్రతి నిండు జీవితానికి, ప్రతి నిండు జీవితానికి
తరిమి కొట్టండి. తరిమి కొట్టండి.
పోలియో చుక్కలను పోలియో మహమ్మారిని పోలియో ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయడమైనది. కావున గౌరవ తల్లిదండ్రులందరికీ తెలియజేయడం, అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి ఐదు సంవత్సరాల లోపున్న పిల్లలందరూ కూడా పల్స్ పోలియో కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరడమైనది. మీ దగ్గరలో ఉన్నటువంటి పల్స్ పోలియో కేంద్రాల వద్దకు మీ పిల్లలను తీసుకెళ్లితే పల్స్ పోలియో చుక్కలు వేస్తారు. కాబట్టి ఈ పల్స్ పోలియో కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాల్సిందిగా కోరడమైనది.
న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తుండండి మైటీవీ తెలుగు ఛానల్.